టిప్పర్ వెళ్ళి బస్సు మీద పడి ఆ కంకర రాళ్ళన్నీ బస్సులో పడి ఇరవై రెండు మందో ఇరవై మూడు మందో ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు. ప్రతిసారి ఒక యాక్సిడెంట్ జరగటం, అయ్యో పాపం అనుకోవటం, మనం పరిగెత్తుకుంటూ వెళ్ళటం, టీవీల నిండా చూడటం, సానుభూతి చూపించటం, మనకు ఇది ఒక న్యూస్ లాగా మనం చూడటం, జనం కూడా అలవాటైపోయారు దానికి. ఏ కోశానా కూడా మనకి ఎవ్వరికీ, నాతో సహా సిగ్గు బుద్ధి అనేది ఎవ్వరికీ లేదు. అమెరికా లాగా అవ్వాలి, చైనా లాగా అవ్వాలి కోరుకుంటాం, కానీ అక్కడన్నీ కాపీ కొడతాం. అక్కడ ఉన్న బస్సులతో తయారు చేస్తాం, అక్కడ ఉన్న కార్లులా తయారు చేస్తాం, అక్కడ ఉన్న రోడ్లు లాంటివి వేస్తాం. కానీ అక్కడ ఉన్నట్టు సెక్యూరిటీ పెట్టాం, అక్కడ ఉన్నట్టు స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టాం, అక్కడ ఉన్నట్టు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని పెట్టాం, అక్కడ ఉన్నట్టు కెమెరాలు పెట్టాం, అక్కడ ఉన్నట్టు ఫైన్లు వేయం, అక్కడ ఉన్నట్టు పర్ఫెక్ట్గా లైసెన్సులు ఇవ్వం. ఇక్కడ దొంగ లైసెన్సులు ఇస్తాం, దొంగ సర్టిఫికేట్లు ఇస్తాం. ఈ టిప్పర్ లారీలు అసలు ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళేప్పుడు కూడా చెప్తాడు, టిప్పర్ లారీలు లారీలు టిప్పర్ లారీలు స్పీడ్గా వెళ్తున్నాయి. ఈగ ముఖ్యంగా ఇలాంటి కంకర తీసుకెళ్లే లారీలు, ఇసుక తీసుకెళ్లే లారీలు అని చెప్పి ఎక్కడ చూసినా ఇవే గూగుల్లో కొట్టిన యూట్యూబ్లో కొట్టిన వస్తాయి, అసలు నేను చెప్పక్కర్లేదు. ఈ టర్నింగ్లో అది దాని మీద పడిందంట. పడంగానే అట్లా అటు నుంచున్న బండి ఇటు పడలా. ఆ టర్నింగ్లో ఆ డ్రైవర్ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడంటే, ఆ టర్నింగ్లో వస్తుంటే అక్కడి నుంచి ఒక ఆర్టీసీ బస్సు వస్తుందంటే అది ఈజీగా అర కిలోమీటర్ లేదా పావు కిలోమీటర్ నుంచి ఇది ఇది కనిపించింది. సడన్గా టర్నింగ్లో ఒకవేళ వచ్చినా కూడా నువ్వు అన్ని టన్నులలో, అది మామూలు టన్నులు కాదు, టెన్ టన్ను ఎన్ని టన్నులు ఉందో తెలియదు, చాలా పెద్ద బండి అది. అంత పెద్ద బండి నువ్వు తీసుకొని వస్తున్నప్పుడు కార్లే పల్టీ కొడతాయి టర్నింగ్లో నువ్వు అట్లా చేస్తే. వాడు కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా, అడిగి లైసెన్స్ ఉందో లేదో కూడా తెలియదు, ఎవడు పట్టించుకుంటే ఎవడు ఆపి లైసెన్స్ అడగరు కదా మనకి. ఆ రోడ్డు ఎంత చండాలంగా ఉందో, గుంతలు ఉన్నాయంట, అది పట్టించుకునేవాళ్ళు లేరు, రోడ్డు వేసేవాళ్ళు లేరు, ఎక్స్టెండ్ చేసేవాళ్ళు లేరు. కానీ అలాంటి డొక్కు రోడ్డుల్లో ముఖ్యంగా ఇలాంటి ఆర్టీసీ బస్సులు పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో లేదంటే ఊర్లకి వెళ్ళే టైంలో ఈ పెద్ద పెద్ద కంకర లారీల్ని, పెద్ద పెద్ద ట్రక్కుల్ని, డంపర్లని రోడ్డు మీద పర్మిషన్ ఇవ్వటం, ఆ అధికారులు ఏం చేస్తున్నారో, ఆ డిపార్ట్మెంట్లన్నీ ఏం చేస్తున్నాయో, అసలు ఈ లారీలు అనేవి సగానికి సగం, ఈ కాంట్రాక్ట్ లారీలు సగానికి సగం రాజకీయ నాయకులే ఉంటాయి. అది ఏ పార్టీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, లేదంటే బీజేపీ అవ్వచ్చు, లేదంటే ఎంఐఎం అవ్వచ్చు, లేదంటే ఇంకోటి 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 అవ్వచ్చు, ఎవరిదైనా కావచ్చు అది. అరే మన పార్టీల కన్నా కూడా మనకు ముందు ఉండాల్సింది మన సమాజం బాగుండాలి, మన చుట్టుపక్కల మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అవ్వాలి, మనం ఎట్లా పడితే అట్లా మన వల్ల అవతల నాశనం అయిపోకూడదు.
అది పొద్దున్న చూస్తే మధ్యాహ్నం ఇంకో రాజస్థాన్లో ఇంకో లారీ అంటే పది మందిని గుద్దుకుంటా ఐదు కిలోమీటర్ల నుంచి వెహికల్స్ అన్నీ గుద్దుకుంటా పోతుందంట. పదిహేను మంది చచ్చిపోయారు, పది మంది పదిహేను మంది, ఎంతోమంది నలభై మంది గాయాలంట. సరే బ్రేకు పడలా, వాడు ఎంత స్పీడ్లో ఉన్నాడు? యాభై అరవై కిలోమీటర్ స్పీడ్లో ఉన్నాడు. బ్రేక్ పడకపోతే అంత స్పీడ్ ఎందుకు ఎక్కింది బండి? పోనీ వాడు ఏం చేయాలి? అటో ఇటో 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 పొలాల్లోకి ఇటో పోవాలా, అన్ని అడ్డొచ్చిన అన్నిటి గుద్దుకుంటా పోతా. వాడు ఫుల్ తాగున్నాడంట. కోటి రూపాయలు పెట్టి లారీ కొన్నప్పుడు ఏరా నెలకు ఒక యాభై వేలు ఇచ్చి ప్రొఫెషనల్ డ్రైవర్లు పెట్టుకోవచ్చు కదా. వాడి జీతం ఇవ్వరు, అటు రోజుకి ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు ఇస్తారు. అటు తాగుబోతుడు దొరుకుతాడు. రోడ్లనేవి ఎవ్వడి ఇల్లు సొంత బెడ్రూము ఇల్లు కాదు. రోడ్డు ఎక్కినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాలి. మీ వల్ల ఎంతమంది నాశనం. ఒక పాప ఎత్తుకొని తల్లి వాళ్ళ నలభై రోజులు అయిందంట పాప పుట్టి, అక్కడి నుంచి వాళ్ళు డెలివరీ వాళ్ళ అత్తగారింటికి పోతుందంట. నలభై ఏళ్ళ పాప ఈ రాజకీయ నాయకులు, ఈ అధికారులు, లేదంటే ఎవరైతే లారీలు ఎక్కువ మెయింటైన్ చేస్తున్నా మీళ్ళలో చచ్చిపోతే, మీ కూతురుకో అసలు మీకో తెస్తే బాధ కలగదా మీకు? ఆ డబ్బు కోసం ఏ పని చేస్తారు అయితే? అసలు పోతామయ్యా నువ్వు, పోని వంద కోట్లు సంపాదించేవాడు వందేళ్ళు బతుకుతున్నావా నువ్వు? పోని రోజు పచ్చడాన్ని తినోడు ఏమన్నా వందేళ్ళు బతుకుతున్నాడు? ఎవడైనా పోతున్నాడు కదా, ఎందరూ అదే శ్మశానం కదా. అసలు లైసెన్స్లు ఎంతమంది ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, లైసెన్స్ ఎలా ఎలా వచ్చినాయి, మళ్ళీ అందరికీ నాతో సహా ప్రతి ఒక్కరికి మళ్ళీ చెక్లు చేయాలి. అసలు ఫైన్లే లేవు ఆంధ్ర తెలంగాణ సరిగ్గా. తెలంగాణలో అయితే మరీ యాభై రూపాయలు వంద రూపాయలు ఫైన్లే, ఎందుకంటే ఓట్లు పోతాయి. అధికారులు మాకు ఆ జీతాలు పెంచాలి, ఈ జీతాలు పెంచాలి, డిఏలు ఉయ్యేలు అనే తప్ప రోడ్డు మచ్చి కనిపించిన అధికారి కనిపించడు. మన ఏసీ రూముల్లో ఏం చేస్తారో తెలియదు. మేము పప్పు కొనుక్కున్నా, మేము ఉప్పు కొనుక్కున్నా, ఆఖరికి దరిద్రం బాగోక కింద యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డా ఆ దెబ్బలు రిపేర్ చేసిన దాంట్లో, లేదా శవానికి సంబంధించి మార్చురీలో అంబులెన్స్ మాట్లాడుకొని తీసుకెళ్ళినా కూడా ఆ శవాన్ని తెచ్చిన దాంట్లో కూడా ట్యాక్స్ తీసి మీకు శాలరీలు ఇస్తున్నాం. రక్తపు కూడు కూడా చాలామంది తింటున్నారు, లంచాలు వంచాలు అని చెప్పి. బయట కనిపించే నాదులు ఎప్పుడోసారి ఏదో జరిగితే వస్తారు ఇంకా బయటికి, ఇంకా దబా దబా దబా, ఇంకా అలవాటు లేని పని కదా. మళ్ళీ మీకు కారు పెట్టి ఎక్కించుకోవడం, మళ్ళీ ఇళ్ళలో దించటం, మళ్ళీ ఆ కారు చూసి మీ ఆవిడ కూరగాయలకు పోవటం, ఇంకోటి ఆ కారు, మళ్ళీ ఆ కారు పెట్రోల్ కూడా మళ్ళీ మా ట్యాక్స్ డబ్బులే, మళ్ళీ ఇంటి బయట కారు వెయిట్ చేయటం, మళ్ళీ దానికి డ్రైవరు, ఆ డ్రైవర్ మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ దాంట్లో ఏసీ వేసుకుని కూర్చుంటాడు. మళ్ళీ చిన్న కార్లు కాదు, ఇన్నోవాలు, క్రిస్టాలు, ఏంటది ఫార్చ్యూనర్లు. మాకేం వరగబెట్టారు? రోజుకు ఒక యాక్సిడెంటు, సరిగ్గా మందులు ఉండవు, సరిగ్గా ఇది ఉండవు, సరే ఏది ఉండవు.
జనం మారాలి, సిగ్గు లజ్జ నేర్చుకోండి. రాజకీయ నాయకుల వెనకాల పడతాం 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 మానుకోండి. మీరు ఎలా బతకాలి, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మీరు ఒకడు మంచిగా ఉన్నట్టు పక్కన వదిలి పక్కన పక్కన ఇటు ముందు చెత్తేస్తారు, బండి స్పీడ్ తోలుతారు, యాక్సిడెంట్లు చేస్తారు, మీకు లైసెన్స్ ఉండవు, బండికి లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్లు ఉండవు. ముగ్గురు ఆడపిల్లలు ఒకే ఇంటి తండ్రి ఎలా ఏడుస్తున్నాడు చూడండి. అంత ఆనందంగా ఒకటి చస్తే ఆనందపడుతుంటే ఆ తండ్రిది తండ్రిది ఆ ఏడ్చిన సాంగ్స్ ఉన్నాయి కదా, అదంతా డీజే పెట్టుకొని చక్కగా హెడ్ ఫోన్స్ ఉంటాయి కదా, లంచాలు తీసుకున్న డబ్బులతో వచ్చిన హెడ్ ఫోన్స్ జేబులో పెట్టుకుని చక్కగా నైట్ అంతా తండ్రి ఏడుస్తున్నాడు పిల్లల గురించి, అది వింటా ఉండండి. ఇంకా మీకు ఇంకా అప్పుడు ఆనందంగా ఉండిద్దాము. గవర్నమెంట్ కూడా రిక్రూట్ చేసుకోండి, రోడ్ల మీద మంచి రోడ్స్ వేయండి. తర్వాత ప్రతి ఏరియాలో ఒక సపరేట్గా ట్రాఫిక్ కాకపోతే ఇంకోటి ఏదన్నా రేంజర్స్నో ఇంకోటి ఇంకో డిపార్ట్మెంట్ పెట్టి ప్రతి ఏరియాలో తనిఖీలు పెట్టండి. స్పీడింగ్ లారీలకి యాభై కిలోమీటర్లు దాటి అసలు టౌన్లో వెళ్ళకూడదు, ముప్పై నలభై కిలోమీటర్ల మించి టౌన్లో వెళ్ళకూడదని అసలు లాక్లు వేసి పడేయండి లారీలకి, టిప్పర్ లారీలు లాంటి వాటికి. బస్సులు కూడా అంతే, నలభై యాభై కిలోమీటర్లు టౌన్లో అయితే, బయట ఎనభై మ్యాక్సిమం. ప్రతి బస్సు ప్రైవేట్ అని వేయండి. మీరు లా చట్టం చేస్తే ఎవడో ఎదురు తిరిగేది, అలా చేయండి. మాకు మీలా కాన్వాయిలు లేవు, మీలా సెక్యూరిటీలు లేవు, మీలా జనాన్ని ఆపి మేము వెళ్ళలేం కదా. ఉన్న దరిద్రపు డొక్కు బస్సు ఎక్కుతాము, ఆ బస్సు ఎక్కితే సేఫ్ అను, మన ప్రైవేట్ బస్సులో యాక్సిడెంట్ తెచ్చారు కదా, ఏమి మళ్ళీ ఈ బస్సు ఎక్కితే గవర్నమెంట్ బస్సు ఎక్కితే అది అది పరిస్థితి. వాడు ఒకడు నడపడం చేత కానీ ఎదవలకి ఈ టిప్పర్ డ్రైవర్లు చాలామందికి నడపడం చేత కాదు, లైసెన్సులు ఉండవు, తాగుబోతు బ్యాచ్ ఎక్కువ మంది చేత అందరిని అంటలా అనాల్సిన అవసరం కూడా మాకు లేదు. బర్రని మీదకు వస్తారు మీ దగ్గర ఏదో పెద్ద సొంత బండి అన్నట్టు నడిపేదేమో తొక్క ఎవడో బండి కూలి పని చేసుకోవడం, దాని మీద బిల్డప్ మాత్రం సొంత మీ లారీలో బిల్డప్. ప్రతి గొంతులో ప్రతి రోడ్డులో ఈ లారీలు ఈ పెద్ద పెద్ద వెహికల్స్ వల్ల అసలు అందరికీ ఇబ్బందే. చూడండి ఎంతమంది చచ్చిపోయారు, ఇరవై నాలుగు మంది, చిన్న చిన్న పిల్లలు, వన్ ఇయర్ బేబీ అంట, మీదంతా గులకపడి ఊపిరి అందక నరకం చూసుంటారు. ప్రతి రోడ్లో ఇదే, ప్రతి రోడ్లో ఇదే. చట్టాలు చెయ్యాలి, రోడ్లు మట్టి ఫైన్లు వెయ్యాలి, కెమెరాలు పెట్టాలి, గవర్నమెంట్ బాధ్యత ఇదంతా. మీరు బాధ్యత తీసుకున్నారు, మీరు చేస్తామని చెప్పి దిగిపోండి, వేరేవాడు వస్తాడు, చేయలేము అయ్యా మా వల్ల కాదు, దిగిపోండి. అమెరికా వాడు ఏం చేస్తాడు, పది పది ఐదు కిలోమీటర్ పది కెమెరా ఉంటుంది, కార్లు స్పెషల్ కార్లు పెట్టుకొని ప్రతి పది కిలోమీటర్ల కారు కూర్చొని ఉంటాడు. ఎవడైనా స్పీడ్ పోతున్నాడు అంటే పరిగెత్తాడు, అని ఆపుతాడు, ఫైన్ వేస్తాడు, లైసెన్స్ అయినా క్యాన్సిల్ చేస్తాడు. కెమెరాలు ఫోటోలు తీసి పంపిస్తారు, వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్, సీజ్ వెహికల్. మీకు ఎందుకు ఎన్ని చేతకావు? ఏ కాడికి ట్యాక్సులు సంపాదించడం, ఆ ట్యాక్సులు జీతాలు ఇవ్వటం, అసలు తీసి పడేసేయండి. అసలు వ్యవస్థలు ఏం గవర్నమెంట్ వ్యవస్థ మాకేం మాకేం ఉపయోగపడుతుంది వాటి వల్ల, మాకేం లాభం జరుగుతుంది అసలు?
వెహికల్ స్పీడింగ్ వెహికల్స్ మీరు పర్మిషన్ ఇచ్చినప్పుడు, స్పీడ్ వెహికల్స్ రోడ్డు మీద వచ్చినప్పుడు దానికి ఫైన్లు అదే రేంజ్లో ఉండాలి, కంట్రోల్ అదే రేంజ్లో ఉండాలి. అమెరికాలో కూడా ఇలాంటి ఏం అవసరం లేదు, పోండి మీ ఇష్టం, మీ వంద నూట యాభై కిలోమీటర్ స్పీడ్ పోండి, మేము పట్టించుకోమంటే రోజు కోటి మంది చచ్చిపోతారు అక్కడ కూడా కార్లు గుద్దుకొని. కానీ ఎందుకు జాగ్రత్తగా వెళ్తున్నారంటే ఫైన్లు వేస్తారు, పోలీసులు ఉంటారు, మానిటర్ మానిటర్ చేస్తానని భయం ప్రతి ఒక్కడికి ఉండిద్ది. అక్కడ ఇంకా ఇక్కడ కనుక ముందే అక్కడ గంజాయిలు, స్మగ్లింగ్లు, మెరవానాలు, డ్రగ్స్ ఎట్టైనా గుద్ది పడేస్తారు. ఇంకా అక్కడైతే ఒకరోజు అలాంటి కూడా కంట్రోల్లో ఉంటున్నాడు. ఎందుకు తెలుసా? ఫైన్లు ఆ రేంజ్లో ఉంటాయి, లైసెన్స్ క్యాన్సిల్, మళ్ళీ క్యాన్సిల్, మళ్ళీ వెహికల్ నడిపాడా వాడి పదేళ్ళు జైలు శిక్ష. ఈ శిక్షలు వేయకుండా మేము ఎక్స్గ్రేషియా చేస్తాం, మేము ఎక్స్గ్రేషియా చేస్తాం అని అసలు వాడెవడో చేసిన యాక్సిడెంట్ మనం ఎక్స్గ్రేషియాలు ఇవ్వడం, అయ్యో మళ్ళీ మా ఉప్పులో పప్పులో మా డబ్బులో తీసేయటమే. మళ్ళీ రాజకీయ నాయకులు ఎవరైతే వేల కోట్లు వాళ్ళ ఆస్తి నుంచి రూపాయి రాదు తీరు. ఏంది కర్మ? ఎంత పాపమే. పాపంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కళ్ళు ఆ డిపార్ట్ అధికారులు, డిపార్ట్మెంట్లు ఎవరైతే మీరు జీతం తీసుకుంటున్నా సరే, మీరు లంచం తీసుకోపోయినా సరే, మనం ఒక బాధ్యత తీసుకున్నప్పుడు ఆ బాధ్యతలో మనం ఏదైతే దేవుడికి సృష్టికి విరుద్ధంగా, కర్మకి విరుద్ధంగా, శివుడికి విరుద్ధంగా మనం ఏదైనా పనులు చేస్తే ఆ పనుల్లో మనం గవర్నమెంట్ జాబ్ అయినా సరే పాల్గొన్నా కూడా పాపమే. నిన్నెవడు పోమన్నాడు గవర్నమెంట్ జాబ్ అయితే అంటాడు దేవుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ గంజాయి అమ్మొచ్చని పెట్టింది, గవర్నమెంట్ పెట్టింది అనుకోండి, మీరు వెళ్ళి చేస్తారా పనులు? చేస్తే పాపం కాదా? గవర్నమెంట్ చెప్పినంత మొత్తం అది పాపం పుణ్యం అయిపోయిద్దా? మరి కొన్ని దేశాల్లో ప్రాస్టిట్యూషన్ లీగల్, మరి ఇండియాలో ప్రాస్టిట్యూషన్ ఎందుకు ఇల్లీగల్? ప్రకృతి విరుద్ధం, దేవుడు ఇచ్చిన పనులు చెయ్యకూడదు, కాపురాలు పాడైపోతాయి అన్నాం మనం. అట్లాగే ప్రకృతి విరుద్ధమైన పనులు మనం చేసినప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి వాటిలో. లేకపోతే మనం దాంట్లో ప్రత్యక్షంగా ఉన్న పరోక్షంగా ఉండకపోయినా కూడా ఆ పాపం మనకు అంటుకునిద్ది, ఆ పాపానికి మీ కుటుంబం కూడా నాశనం అయిపోయిద్ది, ఆ పాపానికి మీ తరతరాలు నాశనం అయిపోతాయి. ఇప్పుడు హిట్లర్ ఉన్నాడు, లేదంటే అక్కడ లాడెన్ ఉన్నాడు, లేదంటే పెద్ద పెద్ద మీకన్నా పెద్ద రాజకీయ నాయకులు ఇక్కడ వేల కోట్లు ఉరేసుకున్న రాజకీయ నాయకులు ఉన్నారు, చచ్చిపోయిన రాజకీయ నాయకులు ఉన్నారు, సూసైడ్ చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు. వీళ్ళందరికన్నా గొప్పోళ్ళు మీరైతే ఎవరూ కాదు. వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఏమైనాయి, వాళ్ళ పిల్లలు ఏమయ్యారు, వాళ్ళు ఏమయ్యారో కూడా మొత్తం చూసుకోండి. మీ కుటుంబాలు ఏ జరుగుతాయి పాపాలు చేసిన ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఎప్పుడు ఆనందంగా ఉంచాడు శివుడు. కర్మఫలం ప్రకారంగా మంచి చేస్తే మంచిగా ఉంటేనే మంచి జరిగిద్ది మీకు, లేదంటే ఏడు జన్మల పాపాన్ని మిమ్మల్ని వెంటాడిద్ది. ఇకనైనా మేలుకొని మంచి రూల్స్ పెట్టి రోడ్డు మీద ఉన్న ప్రతి ఒక్క లైసెన్సు ఎంక్వైరీ చేసి, ప్రతి వెహికల్ ఫిట్నెస్లు ప్రతి వెహికల్ ఎంక్వైరీ చేసి, ప్రతి పది కిలోమీటర్కి ఒకటో రెండో పోలీసులు రోడ్ల మీద ఎప్పుడు గస్తీ కాస్తా ఉండి వాళ్ళకి వెహికల్స్ ఇవ్వండి, నిద్రపోవడానికి కాదు, టూ వీలర్లు ఏమైనా ఇవ్వండి. వెంటబడి పట్టుకొని స్పాట్లు ఫైన్లు వేసి ఆ వెహికల్ ఏ రాజకీయ నాయకుడిదైనా సరే ఆ కెమెరా పెట్టడం అవసరం అయితే ఆ పోలీస్కి మొత్తం మానిటర్ చేసి చేయండి. మీ చేత కాకపోతే మాకు ఇవ్వండి, మేము ఒక యాభై మంది టీం పెట్టుకొని, కరెక్ట్గా యాభై మంది టీం పెట్టుకొని మేము మాకు ఇచ్చి చూడండి, యాభై మంది టీం ఇవ్వండి, కొంతమంది రిక్రూట్ చేసుకునే అవకాశం ఇవ్వండి. ఇరవై వేలకు పనిచేసేవాళ్ళు బొచ్చే మంది ఉన్న కుర్రోళ్ళు. మేము ఫైన్ల రూపంలోనే నెలకి రోజుకి ఇరవై ముప్పై కోట్లు సంపాదిస్తాం. మాకు పెట్టే జీతానికి ఇరవై నాలుగైదు రేట్లు. ఫైన్ కట్టబడి వెళ్ళదు వెహికల్ అక్కడి నుంచి, చట్టం తీసుకొద్దాం, వెహికల్ వెళ్ళదు అక్కడి నుంచి ఫైన్ కట్టపోతే. అలాంటి మోటార్ యాక్ట్ చట్టాలు మన సొంత చట్టాలు తీసుకొని వచ్చి వాళ్ళ లైసెన్సులు క్యాన్సిల్ చేసి సేఫ్టీ రోడ్స్ చేసుకుంటే ఇదే లారీ రేపు మీ కాన్వెన్ కూడా గుద్దొచ్చు కదా, రాజకీయ నాయకులు కాన్వెన్ గుద్దొచ్చు, పోలీస్ ఆఫీసర్ కాన్లు కార్లు గుద్దొచ్చు. ఇదే లారీ రేపు రాజకీయ నాయకులు భార్యలో వాళ్ళు అక్కడ కూర్చో, ఆ క్వారీ ఓనర్ ఆయన అయినా కూడా ఆ లారీ చేసినప్పుడు వాళ్ళ చెల్లెలు భర్తనో వాళ్ళ అమ్మ అమ్మనో ఎవరో ఒకరు గుర్తొచ్చు, వాళ్ళు చచ్చిపోవచ్చు కదా. సో ఎటు నుంచి ఎటైనా ప్రమాదం, అందరికీ ప్రమాదమే. ఒక ప్రమాదకరమైన సిచ్యువేషన్ మనం క్రియేట్ చేస్తే ఎవరికైనా ప్రమాదం, మనకైనా ప్రమాదమే. ఇలాంటి నిర్మూలించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.